ఫోన్ సో దిల్డ్రన్ డోంట్ డిస్టర్బన్స్ అంటే మనం ఫోన్ ఎందుకు ఇస్తా ఉంటే పిల్లలకి వాళ్ళు మనల్ని ఇబ్బంది పెట్టకుండా ఉంటారని యూ నోఫ్ యూ గివ్ యూ మొబైల్ వన్ అవర్ దింట్ డిస్టర్బ్ యూ మీరు ఫోన్ ఇస్తే గంట సేపు వాళ్ళు పని వాళ్ళు చేసుకుంటారు సో దట్ ఈస్ అవర్ సెల్ఫిషర్ గివింగ్ ఫోన్ టు దెబ్ అనేక సార్లు ఫోన్ ఎందుకు ఇస్తామంటే మన స్వార్థంతో వాళ్ళకి ఇస్తాం అండ్ వి ప్రాక్టీస్ దమ్ టు హ్యావ్ ద ఫోన్ కాబట్టి వాళ్ళు ఫోన్ చూడటం అలవాటు చేసాం అండ్ ఆఫ్టర్ సమ్ టైమ్ మనం ఫోన్ లాక్కున్నప్పుడు వాళ్ళు ఏడుస్తారు బికాస్ చిల్డ్రన్స్ మైండ్ ఇస్ వెరీ ఫ్రెష్ ఎందుకంటే పిల్లల మనసులు ఎంతో తాజాగా ఉంటాయి అండ్ వెరీ క్విక్లీ దే గెట్ అడిక్టెడ్ టు ఫోన్ వెంటనే వాళ్ళు ఫోన్కి అడిక్ట్ అయిపోతారు ఐ థింక్ వన్ ఆఫ్ మై మెసేజెస్ వస్టలీ ఒకరు ఏ విధంగా చెప్పారు చైల్డ్ గోస్ ఆన్ సీయింగ్ ద ఫోన్ ఫోన్ చూస్తూ ఉంటే అండ్ టాక్స్ ఆన్సర్ బ్యాక్ అసలు ఎవరైనా మాట్లాడినా వాళ్ళకి జవాబు చెప్పాలని మొబైల్ ఎక్కువ పిల్లల్లో ఇప్పుడు చాలా సమస్యలు కూడా వస్తున్నాయి సో ఇన్స్టెడ్ ఆఫ్ ఫోన్ వాట్ ఆల్టర్నేట్ యుర్ గోయింగ్ టు గివ్ దమ్ ఆ ఫోన్ కి బదులుగా ఆ సమయంలో మనం ఏం చేయగలం ఆలోచించాలి బై లాట్ ఆఫ్ ప్లే టాయిస్ వాళ్ళు ఆడుకోవడానికి బొమ్మలు కొనియచ్చు అండ్ టెల్ దెమ్ దట్ యూ విల్ గివ్ ఫోన్ ఓన్లీ ఫార్ ఫిఫ్టీన్ మినిట్స్ మార్నింగ్ అండ్ ఈవినింగ్ లేకపోతే ఉదయం పదిహేను నిమిషాలు సాయంత్రం పదిహేను నిమిషాలు ఇస్తామని చెప్పాలి అండ్ ట్రైన్ దెమ్ వాళ్ళని ఆ విధంగా శిక్షణలో పెట్టాలి సో ఇన్ బిట్వీన్ దే క్రై ఆల్సో డోంట్ గివ్ మధ్యలో వాళ్ళు ఏడుస్తున్నా ఇవ్వకూడదు డోంట్ బి ఎరాటిక్ ఇన్ యువర్ బిహేవియర్ కాబట్టి మనం కూడా వాళ్ళని ఏదో కోపంగా అలా చేయకూడదు మార్నింగ్ ఆఫ్టర్ ఫుడ్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉదయ కాలం తర్వాత పదిహేను నిమిషాలు ఈవినింగ్ ఆఫ్టర్ ఫుడ్ ఫిఫ్టీన్ మినిట్స్ సాయంత్రం అన్నం తిన్న పదిహేను నిమిషాలు ఫిఫ్టీన్ మినిట్స్ ఇస్ నాట్ హార్డ్ అండ్ ఫాస్ట్ ఫుడ్ బట్ యూ కెన్ డిసైడ్ హౌ మచ్ టైం పదిహేను నిమిషాలు పదిహేను అని కాదు కొంత సమయం అండ్ వెన్ చిల్డ్రన్ స్టార్ట్ గోయింగ్ టు స్కూల్ దే ప్లే అండ్ దే బికమ్ టైర్డ్ దే డోంట్ ఎక్స్పెక్ట్ ఫోన్ స్కూల్ కి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఆడుకొని అలసిపోతారు కాబట్టి ఎక్కువ ఫోన్ చూడరు అండ్ వెల్డ్రన్ ఆర్ బీయింగ్ ఫెడ్ దట్స్ టైమ్ దే గివ్ ద ఫోన్ పిల్లలకి మన అన్నం పెట్టే డౌట్ ఫోన్ ఇస్తాం కోకోమెలాన్ కోకోమెలాన్ కోకో మెలాన్ ది లవ్ ద చిల్డ్రన్ లవ్ దట్ ఎందుకంటే అవి చూస్తూ ఉంటారు సో ఐ కాంట్ గివ్ మచ్ ఆన్సర్ బికాస్ వెన్ మై చిల్డ్రన్ ఆర్ స్మాల్ నో మొబైల్ ఫోన్ ఎందుకంటే మా పిల్లలు చిన్నగా ఫోన్ బట్ ఐమ్ స్ట్రగ్లింగ్ విత్ మై గ్రాండ్ చిల్డ్రన్ కానీ ఇప్పుడు మా మనం చూసి నేను సో మై ఇన్ అండ్ మై సన్ దేశ మార్నింగ్ సో మచ్ టైం ఫోన్ ఉదయం కాలం ఫోన్ ఇస్తాం ఈవినింగ్ అగైన్ సో మచ్ టైం ఫోన్ సాయంత్రం సమయం ఫోన్ రెస్ట్ ఆఫ్ ద టైమ్ యూ హైడ్ ఫోన్ మిగిలిన సమయంలో ఫోన్ దాస్ పెట్టాలి ఇఫ్ యు కీప్ ఆన్ సీయింగ్ సింగ్ దే విల్ కమ్ అండ్ ఆస్ మనమే పెద్దగాలు చూస్తా ఉంటే వాళ్ళు చూస్తారు బట్ యు హవ్ టు ప్రాక్టీస్ కంట్రోల్ ముందు వాళ్ళ కాదు మనం కంట్రోల్ చేసుకోవాలి సో కంట్రోల్ షుడ్ స్టార్ట్ విత్ పేరెంట్స్ ఫస్ట్ ఇక్కడ కంట్రోల్ అనేది తల్లిదండ్రుల నుంచి రావాలి ఈవెన్ యు వాంట్ టు స్పీక్ యు గో అవుట్ వితౌట్ చిల్డ్రన్ నోయింగ్ యు స్పీక్ అండ్ కమ్ అక్కడ మాట్లాడుతున బయటికి వెళ్లి పిల్లలు కనపడకుండా మాట్లాడాలి బికాజ్ व्हे దే సీ ది బ్రెయిన్ యాస్ ఫర్ ఇట్ ఎదిగా చూడంగలు కావాలనుకుంటార దే డోంట్ సీ దే ఫర్గెట్ కాళ్ళ చూడపోతే పట్టించుకోరు సో కీప్ ద ఫోన్స్ అవే ఫ్రమ్ ద చిల్డ్రన్ కాబట్టి పిల్లలకు దూరంగా ఫోన్ ఉంచుకోవాలి అండ్ ఈవెన్ ఇఫ్ యూ హ్ టు అటెండ్ ద ఫోన్ యూ గో టు అదర్ రూమ్ చిల్డ్రన్ ఆర్ట్ నాట్ దే కాబట్టి మీరు ఫోన్ లో మాట్లాడినా వేరే రూమ్ లోకి వెళ్ళి మాట్లాడటం అండ్ స్పీక్ అండ్ కమ్ బ్యాక్ మాట్లాడి రావచ్చు ఐ థింక్ యూ షుడ్ స్టార్ట్ దట్ ద చిల్డ్రన్ ఆర్ వెరీ ఎర్లీ పిల్లలు చాలా చిన్నగా ఉన్నప్పుడే ప్రారంభించాలి దట్ ఇస్ వెరీ గుడ్ అది మంచిది డోంట్ మేక్ దమ్ అడిక్టెడ్ టు ఫోన్ ఫోన్ కి అడిక్ట్ అయిన తర్వాత అండ్ దెన్ ఇట్ ఇస్ బికమింగ్ డిఫికల్ట్ చాలా కష్టం అవుతుంది